ఇక YCP రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కే సరిపెట్టుకోవాల్సి వస్తోందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో పర్యటించారు. TDP నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి గండికోట గ్రామం కన్నెలూరులో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. భారతదేశంలో ఏ పార్టీకి లేనంత అసంతృప్తి, వ్యతిరేకత YCP పై ఉందని, ప్రజల్లో అంత వ్యతిరేకత పెట్టుకుని మళ్లీ జగన్ పాదయాత్ర చేస్తామంటం హాస్యాస్పదమన్నారు. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్ అని బీసీ జనార్దన్ రెడ్డి చెప్పారు.
ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాము. ఎందుకంటే ఏదైతే మా ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగాలలో మొట్టమొదట ఇచ్చినటువంటి మేము ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానంలో రెండు నెలలు బోనస్ గా పింఛన్ ఇస్తామనేటువంటి ఏడు వేల రూపాయలు ఇవ్వడం, అదే విధంగా మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడము, అదే విధంగా ఏదైతే ఉచిత గ్యాస్ అన్నామో ఆ గ్యాస్ కూడా మాట మీద నిలబెట్టుకోవడం, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పినాము. ఆ విధంగానే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అదే విధంగా వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ, ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు, అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయని గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజు సీసీ రోడ్లు కానీ ట్రైన్లు కానీ చేయడం జరుగుతా ఉంది.